కేంద్రంలో బీజేపీకి భారీ మెజార్టీ వస్తే దేశ రాజధానిని మార్చబోతున్నారా, మరో రాజధాని నిర్మించబోతున్నారా అనే దాని మీద దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. ప్రస్తుతానికి ఢిల్లీలో 3 కోట్ల 25 లక్షల జనాభా పోగుబడింది. 2 కోట్ల పైగా వాహనాలు రోడ్ల మీదకి వస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం పంజాబ్లో పంటల హార్వెస్టింగ్ సమయంలో ఢిల్లీని పొగ చుట్టుముడుతూ ఊపిరి కూడా ఆడడం లేదు. ఢిల్లీలో ప్రజలు నివసించడానికి 4 నెలలు 5 నెలల పాటు సమయం అనుకూలంగా లేదు. పంజాబ్, హర్యానాలో ఆ గోధుమ పంట క్రాప్ అంతా కటింగ్ చేసి అక్కడ ఎప్పుడైతే పంట వేస్ట్కి నిప్పిపెట్టారో ఇక ఢిల్లీలో ఉండాది కావట్లేదు. ఒక హాట్ బాక్స్ లాగా తయారైపోయింది. ఇప్పటికే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో గంటకు 60 విమానాలు దిగుతూ ఉన్నాయి. ఇక ఆ ఎయిర్పోర్ట్ కూడా సంవత్సరానికి 2 కోట్లు 3 కోట్లు ప్రయాణిస్తూ ఉన్నారు. కెపాసిటీ చాలడం లేదు. మరో ఎయిర్పోర్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే కొత్త రాజధాని అయితే నిర్మిస్తారు. అయితే ఢిల్లీకి సమీపంలో శాటిలైట్ సిటీగా వస్తుందా, దేశానికి మధ్యలో మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో కొత్త రాజధాని నిర్మిస్తారా అనేది మాత్రం కేంద్రంలోకి వచ్చే బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే రెండో రాజధాని నిర్మించడం అనేది భారతదేశానికి కొత్త. అయితే ప్రపంచంలో అనేక దేశాలు, జపాన్ కానీ, ఓ పక్క ఇండోనేషియా కానీ, మలేషియా కానీ, ఇలాంటి దేశాలు ఒక రాజధానిలో జనానికి కిక్కిరిసిపోయి అక్కడ పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేనప్పుడు దానికి సమీపంలో ఒక 100 కిలోమీటర్ల అవతల వారికి అనుకూలంగా ఉండే ఇంకో నగరాన్ని నిర్మించుకునే అవకాశం ఉంది. జపాన్లో ముందు క్యోటో ఉండేది, ఆ తర్వాత టోక్యోకి షిఫ్ట్ అయిపోయారు. మలేషియా వాళ్ళు, ఇండోనేషియా వాళ్ళు కొత్త రాజధానులు నిర్మించారు. అయితే పాత రాజధానికి మరింత దూరంగా నిర్మిస్తే మాత్రం ఆ కొత్త రాజధానిని లిఫ్ట్ చేయడం చాలా కష్టం. అందుకని ఉన్న రాజధానికి ఒక 50-60 కిలోమీటర్ల దూరంలో ఒక ఎయిర్పోర్టు, అక్కడ ఒక న్యూ సిటీ డెవలప్ చేస్తే మాత్రం మంచి అవకాశాలు ఉంటాయి. కోల్కతా కూడా ఓల్డ్ సిటీని అలా వదిలేసి కొత్త సిటీని కూడా నిర్మించుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఢిల్లీలో మరింత ప్రాంతం విస్తరించి ఒక 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్ల వరకు ఉత్తరప్రదేశ్ వైపు వెళ్ళి అక్కడ కొత్త రాజధానిని నిర్మించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లోనే, ఢిల్లీకి దూరంగా ఉత్తరప్రదేశ్లో ఒక అంతర్జాతీయ విమానాశ్రయానికి భూముల సేకరణ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆ ప్రాంతంలో మరో రాజధాని రావచ్చు అనే వార్తలకి బలం చేకూరుతూ ఉంది. బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చి మోదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.